Welcome to PS VGR NEWS.
వేచి చూస్తున్న రోజు ఆసన్నమైంది. నేను ఇచ్చిన మాట ప్రకారం కొంచెం లేట్ అవటం కూడా వాస్తవం. లబ్ధిదారులకు టిట్కో ఇల్లు ఇదివరకు ఇచ్చిన మాట ప్రకారం సర్టిఫికేట్స్ ఇవ్వటం జరిగింది. కానీ ఇంటి తాళాలు ఇస్తాము, ఇంట్లోకి గృహప్రవేశం చేయొచ్చు, మంత్రి గారు వస్తా అన్నారు. ఆయన ఎల్లుండి సోమవారం 29వ తేదీ ఉదయం వెంకటగిరికి వస్తున్నారు. ఆ రోజు గృహప్రవేశం చేసి 1800 ఇళ్ళకు గాను 1008 ఇళ్ళు రెడీగా ఉన్నాయి. మిగతా కూడా అంచెలంచెలుగా, అంటే ఒక నెలలో అవ్వచ్చు, 2 నెలలు అవ్వచ్చు, అవి కూడా పూర్తి చేసి ఇస్తామని వీరందరినీ మా 25 వార్డుల్లో ఆ కౌన్సిలర్స్కి లిస్ట్ ఇవ్వడం, వాళ్ళ దగ్గర ఉన్న లబ్ధిదారులు ఎల్లుండి ఎవరికైతే వెంటనే ఇంట్లోకి గృహప్రవేశం చేయాలనుకుంటారో ఎల్లుండే అందరికీ తాళాలు ఇవ్వడం జరుగుతుంది. సౌకర్యాలు ఏ పెద్ద నగరానికి తీసుకుపోనంత విశాలమైన రోడ్లు, treatment plant, 2 water storage tanks, drainage system అంతా చెక్ చేయడం జరిగింది. ఒక కొత్త నగర అభివృద్ధి మనకు కనబడుతుంది ఈ ఏర్పేడు రోడ్లో.
వెంకటగిరి నగరం మొత్తానికి ఇదివరకు మిత్రులతో షేర్ చేసుకున్న చిన్న చిన్న పార్కులు కాకుండా ఏకంగా 110 ఎకరాల్లో నగర వనం ఈ జగనన్న కాలనీకి, టిట్కో ఇళ్ళకి ఎదురుగా రూపుదిద్దుకుంటుంది. దానికి కూడా దానికి సంబంధించిన మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఫిబ్రవరిలో రెండో వారంలో వస్తామన్నారు. దాని ఇనాగ్రేషన్ కూడా జరుగుతుంది. ఎల్లుండి జరగబో మంచి కార్యక్రమం, జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడిన తర్వాత, ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత ప్రజలకు ఎలాంటి మంచి చేయాలా, ఏ విధంగా మేలు చేకూర్చాలని సంక్షేమ పథకాల ద్వారా కానీ, పిల్లల చదువు, వారి భవిష్యత్తు దృష్టిలో పెట్టుకొని నాడు నేడు కింద స్కూల్ రూపురేఖలు మార్చడం కానీ, హైయర్ ఎడ్యుకేషన్లో ఆర్థిక పరిస్థితులను దృష్టిలో పెట్టుకొని పార్షల్గా ఇదివరకు ఇస్తున్నప్పుడు ఫీ రియంబర్స్మెంట్, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి దాన్ని 100కి 100% వారి తరఫున చెల్లిస్తూ మంచి విద్యను అభ్యసించే అవకాశం కల్పించారు. ఏకంగా ప్రైవేట్ యూనివర్సిటీల్లో కూడా 30% సీట్లు వారిని ఒప్పించి తీసుకొని మన పేద విద్యార్థులకు రీయింబర్స్మెంట్ ద్వారా ఇప్పిస్తున్నారు. పథకాలే కాదు, అభివృద్ధి కూడా ఒక పక్క జరుగుతుంది. కొత్త పోర్ట్లు అయితేనేమి, కొత్త ఇండస్ట్రీస్ అయితేనేమి, సాఫ్ట్వేర్ కంపెనీస్ అయితేనేమి, ఆర్భాటం చేయకుండా అందుబాటులోకి తీసుకొచ్చే ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. ఇన్ని మంచి పనులు చేస్తున్న జగన్మోహన్ రెడ్డి గారు ధైర్యంగా నేను మంచి పనులు చేస్తేనే ఓటేయండి అని ధైర్యంగా చెప్పగలుగుతున్నారు. మొన్న ఈ మధ్య తెలుగుదేశం సభ జరిగింది.